సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనభై ఆరు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కిం మిత్రమంతే సుకృతం న లోకాః కిం ధ్యేయమీశస్య పాదం న శోకాః కిం కామ్యమవ్యాజ సుఖం న భోగాః కిం జల్పనీయం హరినామ నాన్యత్ కిం జల్పనీయం హరినామ నాన్యత్. భావం: మిత్రులెవరు? మన సత్కర్మలే మిత్రులు, వ్యక్తులు కాదు. పరిగణించవలసినవి ఏవి? పరమాత్ముని పాదాలు, అంతేకాని మనల్ని చుట్టుకున్న కష్టాలు కావు. కోరవలసినది ఏది? అనిర్వచనీయమైన ఆనందం, అంతేకాని అల్పమైన క్షణికమైన సుఖాలు కావు. ఫలప్రదమైనది ఏది? భగవన్నామ స్మరణం, అంతేకాని అన్య విషయాలు కావు. మనదు సత్కర్మలే సదా మనకు సఖులు, ఆ పరంధాము పాదాలే ఆశ్రితములు, సచ్చిదానందమందునే సాగు సతము, దైవనామ స్మరణె శుభదాయకంబు. ఓ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.